హాయ్ వివర్స్, మనం వచ్చేసి గాడిద తెలివి అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. పూణే తెలుగు బాలభారతిలోనిది, శ్రీమతి వాసిరెడ్డి సీతాదేవి. ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే, ఈ యొక్క కాకి కథ మీకు తెలిసిందే, అయినా కానీ మనం చూద్దాము. ఒక ఊర్లో ఒక కాకి పోతూ ఉంది. మంచి ఎండాకాలం అది, బాగా దాహం వేసింది దానికి. దాహం వేసేసరికి తనకి నీళ్లు ఎక్కడా దొరకలేదనమాట. దొరకకపోయేసరికి తనకు దాహం వేసేసరికి ఈ యొక్క నీళ్ల కోసం వెతుకుతూ ఉన్నప్పుడు కింద ఒక కుండలో అడుగున అట్టడుగున ఒక నీళ్లు కొంచెము ఉండింది. దాన్ని చూసేసరికి అది ఎట్లా తాగగలుగుతాము, లోపలికి వెళ్తే పడిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా పక్కన చుట్టుపక్కల చూసిందనమాట. చూసేసరికి అక్కడ కొన్ని రాళ్ళు కనిపించినాయి. ఆ రాళ్లను తీసుకొని తన ముక్కుతో తీసుకొని వచ్చి రాళ్లను ఆ యొక్క కుండలో వేసి ఆ యొక్క కుండలో నీళ్ళు అనేటువంటిది తేలినాయి అనమాట. పైకి తేలినాయి. తేలిన తర్వాత ఆ యొక్క నీటిని తాగి కాకి వెళ్ళిపోయింది. కాబట్టి మనము ఎండాకాలంలో మనము కూడా వచ్చేసి పక్షులకు, జంతువులకు, మనుషులకు వచ్చేసి కుండని ఉపయోగి కుండలో నీళ్లు పెట్టి దాహాన్ని తీర్చవచ్చు. లేకపోతే అక్కడ ఒక చిన్న బౌల్లో కానీ నీళ్ళని పెట్టి పక్షులకి, తర్వాత వచ్చేసి జంతువులకి కూడా నీళ్లను అందించవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, దూరపు సారీ ఎత్తైనటువంటి ద్రాక్ష పండ్లు మనకు పుల్లన అనేటువంటిది ఒక సామెత ఉన్నది. సో అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఒక నక్క అడవిలో తిరుగుతూ ఉండేటప్పటికి ఒక పక్కన ఉన్నటువంటి ఒక ప్రాంతంలో వచ్చేసి ద్రాక్ష తోటని చూసింది. చూసేసరికి తనకి నోరు ఊరింది. ఎలాగైనా సరే ద్రాక్షని తినాలనిపించింది. తినాలనిపించేసరికి అక్కడ ద్రాక్ష అందుకోవాలని ఎంతసేపు ప్రయత్నం చేసిందనమాట. ప్రయత్నం చేసేసరికి దానికి దొరకలేదు, కొంచెం కూడా ఒక్క ద్రాక్ష పండు కూడా దొరకలేదనమాట. సో ఏ ఎత్తుకి ఎగిరి ఎగిరి అలిసిపోయింది. వెంటనే అందనటువంటి ద్రాక్ష పుల్లగా ఉంటుంది, నాకెందుకు అని చెప్పేసి అక్కడ నుంచి అక్కడే నక్క వెళ్ళిపోయింది. ఇది అందరికీ మీకు ఒకటవ తరగతి రెండవ తరగతిలోనే మీకు ఈ యొక్క కథలు మీకు తెలిసి ఉంటాయి. సో పై కథల్లో చివరగా ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. ఎలా చేయడం మేలు, మీ సమస్యలను ఎలా పరిష్కరించుకుంటారు అనేటువంటిదే మన తెలివితేటలతో ఆధారపడి ఉంటుందన్నమాట. ప్రస్తుత పాఠ్యభాగంలో గాడిద తన తెలివితేటలతో ఏం చేసిందో చూద్దాము. అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక రైతు ఉన్నాడు. అతనికి ఒక గాడిద ఉంది. అది చాలా తెలివిగలిగింది. ఒకరోజు యజమాని గాడిదకు తిండి ఆలస్యంగా పెట్టాడనమాట. పెట్టేసరికి గాడిదకు యజమాని మీద చాలా కోపం వచ్చింది. అది ఊరు విడిచి వెళ్ళిపోయిందనమాట. యజమాని మీద కోపగించుకొని ఊరు విడిచి వెళ్ళిపోయింది. అలా పోయి పోయి ఒక అడవిలో ప్రవేశించింది. ప్రవేశించేసరికి గాడిదకు ఒక సింహం చూసింది. గాడిదను ఒక సింహం చూసింది. దానికి చాలా ఆకలిగా ఉంది ఆ యొక్క సింహానికి. గాడిదను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. దాని బలం గురించి సింహానికి అస్సలు తెలియదు. ఎదురుగా నిలబడ్డ సింహాన్ని చూడగానే గాడిదకు చాలా భయం వేసింది. అయ్యో మనల్ని తినేస్తుందేమో అని భయపడింది అనమాట గాడిద.
ఎవరు నువ్వు? సింహం గర్జించింది. నేను సింహాలకు రాజును అంది గాడిద. సింహాల రాజువా? అయితే నాతో స్నేహం చేస్తావా అని అడిగింది సింహం అనమాట. దానికి తెలీదు సింహం ఎలా ఉంటుందో ఆ యొక్క గాడిదకి. ఓ అలాగే పద అంటూ గాడిద సింహము నడక సాగించాయి. దారిలో ఒక చిన్న కాలువ అడ్డం వచ్చింది. సింహం గబగబా కాలువ దాటింది. గాడిద ఆలస్యంగా ఒడ్డు చేరింది. అంటే దానికి దాటడం రాదు. సింహానికి గాడిద మీద అనుమానం వచ్చింది. ఇంత ఆలస్యం అయిందేంటి అని అడిగింది. సింహము మొసలి పిల్ల ఒకటి నాతో ఒక పట్టుకుంది, దాన్ని ఒడ్డుకు లాక్కురావాలని అనుకున్నాను, కానీ ఆలస్యం అవడం వల్ల వదిలేశాను అంది గాడిద అనమాట. సో నా వెనక్కి వచ్చేసి ఒక గా ఒక ముసలి పిల్ల పట్టుకుంది, అందువల్ల వచ్చేసి ఆలస్యమైందని ఊరినే చెప్పిందనమాట. సింహము గాడిద ముందుకు నడుస్తూ ఉన్నాయి. నడవగా నడవగా ఒక గోడ వచ్చింది. వచ్చేసరికి సింహము ఒక్కసారిగా గోడ అవతలికి దూకేసింది. దూకేసిన తర్వాత గాడిద ప్రయత్నం చేసింది, కానీ గోడ మీద అడ్డంగా పడిపోయింది అనమాట. అంటే తనకి గోడ దూకడం రాదనమాట. దూకలేవా? సింహం అడిగింది. ఎందుకు దూకలేను అంది గాడిద. మరి అలా గోడ మీద వేలాడుతున్నావేమిటి అని అడిగింది. అడిగేసరికి ముందు భాగం బరువు ఎక్కువ, వెనుక భాగం బరువు ఎక్కువ చూసుకుంటున్నాను అని చెప్పి చెప్పిందనమాట. నీది ఒట్టి మట్టి బుర్ర, ఈ మాత్రం కూడా తెలుసుకోలేవు అంది గాడిద. అంత అతి కష్టం మీద గోడ మీద నుంచి దూకింది. దాదాపు కింద పడిపోయింది. నీకు బలం లేదు, నీవు సింహాలకు రాజువు కాదు, నిన్ను చంపి తినేస్తానని చెప్పేసి భయపించేసింది అనమాట ఈ యొక్క సింహం. నేను తినేస్తానని చెప్పి చెప్పేసరికి అంది సింహము, నన్ను చంపి తింటావా? అంత బలవంతుడివి అనుకున్నాను, సరే రా నేను తయారు అంటూ నేల మీద వెనుక కాళ్ళు దువ్వింది ఈ యొక్క గాడిద. ఎందుకైనా మంచిది, దీని బలం ఎంతో తెలుసుకోవాలి, ఎంత ముందు ఎంతుందో ముందు తెలుసుకోవాలి అనుకుంది ఈ యొక్క సింహం అనమాట. ఈ గోడను నేను పగడ పడగొడతాను అంది సింహం. నాకు ఈ గోడ ఒక లెక్క కాదు, ఇంతకంటే పెద్ద పెద్ద గోడలే పడగొట్టాను అంది గాడిద. గొప్పలు చెప్పుకున్నాయనమాట. అయితే పడగొట్టు అంది సింహము. పందెం పెట్టింది నీవు, ముందు నీవే ప్రయత్నించు అంది గాడిద. సింహానికి రోషం వచ్చింది. పంజాలు విప్పింది. గోడకేసి కొట్టసాగింది. గోళ్లతో సున్నం గీకింది. సింహం గోళ్లు విరిగిపోయాయి. పంజాలు చిట్లి రక్తం కారుతూ ఉందాయనమాట. బాధతో సింహం కూలబడిపోయింది. గాడిద సింహం అవస్థ చూసి నవ్వింది. గోడను చూసింది. సున్నం రాలిపోయి ఇటుకలు కనిపిస్తూ ఉన్నాయి. వెనక్కు తిరిగి కాళ్ళు విసిరింది బలంగా. ఇటుకలు జలజల రాలిపోయాయన్నమాట. ఒక్క దెబ్బతో పడేశాను చూడు, నీవు చేతులతో చేయలేని పని నేను కాళ్ళతో చేసేసాను, ఇప్పుడు తెలిసిందా నా బలం ఎంతో అని చెప్పేసి గాడిద ఎగతాళి చేసిందనమాట సింహంని. నిజంగా నీవు సింహాల రాజువే, వెళ్దాం అని చెప్పేసి చెప్పిందనమాట. ఆ తర్వాత ఈ యొక్క గాడిద పారిపోతూ ఉంది సింహాన్ని చూసి. పద అంది సింహం. ఎక్కడికి అని అడిగింది గాడిద. మా ఊ మా వాళ్ళ దగ్గరకు ఈ రోజు నుంచి నీవు మా రాజువు అంది సింహం. నేను మీ రాజును, మీ వాళ్ళే వచ్చి నన్ను ఆహ్వానించి తీసుకెళ్ళాలి అంది గర్వంగా గాడిద.
అలాగే రాజా, నేను ఇప్పుడే వాళ్ళందరినీ పిలుచుకువస్తాను అని సింహం వెళ్ళిపోయింది. సింహం వెళ్ళగానే గాడిద పరుగులు ఇరికించింది అనమాట. యజమాని ఇంటి ముందు వచ్చి బ్రతుకు జీవుడా అని పడిపోయింది అనమాట. కాబట్టి దేహబలం కంటే బుద్ధి బలము గొప్పది. దేహబలంతో కొన్ని పనులనే చేయగలుగుతాము. బుద్ధి బలముతో మనం వచ్చేసి ఆ యొక్క అపాయం నుంచి తప్పించుకుంది ఈ యొక్క గాడిద గడిద. ఈ యొక్క పాఠంలో సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాము. రాము, రమ, మీరు కింది వాక్యాలను చదవండి. నీవు పాలు తాగి పడుకో. నీవు పూలు కోసి దండగుచ్చి దేవుని పటానికి వెయ్యి. రాము, నీవు పాలు తాగి పడుకో. రమ, నీవు పాలు కోసి దండ దండగుచ్చి దేవుని పటానికి వెయ్యి. ఉపాధ్యాయుడు, లత, మొదటి వాక్యంలోని సమాపక అసమాపక క్రియలేవి అని అడిగేసరికి లత పాలు తాగి అన్నది అసమాపక క్రియ, పడుకో అన్నది సమాపక క్రియ. ఉపాధ్యాయుడు, సరిగ్గా చెప్పావు రాధా, నువ్వు చెప్పు, రెండవ వాక్యంలో సమాపక అసమాపక క్రియలు ఏవి? రాధ, పూలు కోసి దండగొచ్చి అసమాపక క్రియలు, పటానికి వెయ్యి అనేటువంటి సమాపక క్రియ. ఉపాధ్యాయుడు, అవును, వాక్యము సమాపక క్రియతోనే పూర్తి అవుతుంది. ఎప్పుడు కానీ వచ్చేసి వాక్యం వచ్చేసి సమాపక క్రియతోనే పూర్తి అవుతుంది కాబట్టి ఆ యొక్క వాక్యాన్ని ఫినిష్ చేయాలన్నమాట. మధ్యలోనే ఆగిపోకూడదు. మధ్యలో ఆగిపోతే దాన్ని అసమాపక క్రియ అని అంటారు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి ఒక సమాపక క్రియతో పూర్తి వాక్యము అర్థాన్ని ఇచ్చినట్లయితే దాన్ని సంశ్లిష్ట వాక్యము అని అంటారు అని ఉపాధ్యాయులు గారు చెప్పారనమాట. కాబట్టి ఇక్కడ అసమాపక క్రియలు రెండు ఉంటాయి లేదా మూడు ఉండొచ్చు. తర్వాత వచ్చేసి సమాపక క్రియతో పూర్తి అవుతుంది అనమాట. దాన్ని ఏమంటారంటే సంశ్లిష్ట వాక్యము అని అంటారు. మనము వాక్యములోని పదములకు పరస్పర సంబంధం కలిగించినవి విభక్తులు అనమాట. ఆ విభక్తులను విభక్తులను తెలుపుమని తెలుపునవి ఏంటంటే ప్రత్యయాలు. మనము ముందుటి పాఠంలో నేర్చుకున్నాము, అయినా మరలా చూద్దాము. ప్రత్యయములు, విభక్తులు. డూము, ఊలు ప్రథమా విభక్తి, నిన్, నున్, లన్ కూర్చి గురించి ద్వితీయా విభక్తి, చేతన్, చేన్, తోడన్, తోన్ తృతీయ విభక్తి, కొరకున్, కై చతుర్థి విభక్తి, వలసన్ వలనన్, కంటెన్, పట్టి పంచమి విభక్తి, కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ షష్ఠీ విభక్తి, అందున్, నన్ సప్తమి విభక్తి, ఓ, ఓయి, ఓరి, ఓసి సంబోధనా ప్రథమా విభక్తులు. సో ఈ విధంగా మనం వచ్చేసి విభక్తులు తర్వాత ప్రత్యయముల గురించి తెలుసుకున్నాము.